శాఖలుగా విభాగం చేశారు. ఏకశతం అధ్వర్యు శాఖ అని పతంజలి మహాభాష్యంలో చెప్తారు. అట్లా 101 శాఖలు యజుర్వేదం. ఆ 101 శాఖల్లో కూడా ఏకశతం అధ్వర్యు శాఖ స్తాసు శతరుద్రీయ మామ్నాయతే అని ఒక గొప్పతనం. 101 యజుశాఖలు ఉంటే 101 యజుశాఖల్లో కూడా శతరుద్రీయం ఉంటుంది. ఆ ఘనత యజుర్వేదానికి దక్కింది. ఆ ఘనత యజుర్వేదానికి దక్కింది. ఇక్కడ యజుర్వేద క్రమపారాయణ, యజుర్వేద స్వాహాకారం అన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లా వేదాల్లో మధ్య వేదం ఎట్లాగైతే ఒక పూసల మాలల్లో మధ్యమణికి చాలా ప్రాధాన్యత ఉంటుందో, అట్లానే మధ్యమణిగా విరాజిల్లుతున్న యజుర్వేదానికి అంత ప్రాధాన్యత ఉంది. అట్లానే ఆ యజుర్వేదంలో 7 కాండలు సగంహిత భాగంలో. ఆ సగంహిత భాగంలో 7 కాండలు ఉంటే దాంట్లో మధ్యకాండ సరిగ్గా శతరుద్రీయం, 4వ కాండ. ఆ 4వ కాండ మధ్యలో సరిగ్గా ఈ రుద్రాధ్యాయం ఉంది. ఆ రుద్రాధ్యాయంలో మధ్యలో ఒక చక్రవర్తి వేద పురుషుడు కూర్చున్నట్టుగా ఆ పంచాక్షరి మహామంత్ర ప్రతిపాద్యుడైన రుద్రుడు, వేద శివ శివో వేద అని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ రుద్రుడు అట్లా సింహాసనాన్ని అధిష్ఠించి కూర్చున్న చక్రవర్తిలో ఉన్నట్ట. అట్లా అన్ని మంత్రాల్లోకెల్లా కూడా ఉత్తమమైన మంత్రం కలిగిన శతరుద్రీయాన్ని మనందరం కూడా విన్నాం. ఏంటండి శతరుద్రీయం గొప్పతనం అంటే, కొన్ని మంత్రాలు కేవలం కర్మకాండకు మాత్రమే ఉపయోగపడతాయి, కొన్ని మంత్రాలు కేవలం ఉపాసనాకాండకు మాత్రమే ఉపయోగపడతాయి, కొన్ని మంత్రాలు కేవలం ఉపనిషత్తు అంటే జ్ఞాన సముపార్జనకి ఉపయోగపడుతూ ఉంటాయి. కానీ ఈ నమకం యొక్క గొప్పతనం ఏంటి అంటే అది కర్మకాండకి ఉపయోగపడుతుంది, ఉపాసనాకాండకి ఉపయోగపడుతుంది. కర్మకాండలో మనం అభిషేకాదుల్లో వినియోగించుకుంటూ ఉన్నాం. అట్లానే ఉపాసనలో మనకి చెప్పేటప్పుడు ఆ పరమేశ్వరుణ్ణి భూమధ్య స్థానంలో ఉపాసన కనుక చేసినట్లయితే అద్భుతమైన భగవద్ అనుగ్రహం కలుగుతుందని పెద్దలందరూ కూడా చెప్తారు. అట్లా కర్మకాండలోనూ సర్వోత్తమంగా ఉంది, ఉపాసనాకాండలోనూ సర్వోత్తమంగా ఉంది. అటు ఉపనిషత్ కాండలో కూడా ఏది అత్యుత్తమమైన ఉపనిషత్తు అని జాబాలోపనిషత్తులో శిష్యులు జాబాల మహర్షిని అడుగుతున్నారు. కింజప్యేన అమృతత్వం అశ్నుతే. శిష్యులు ఒకే ప్రశ్న సూటిగా అడుగుతున్నారు. గురువు శిష్య హితార్థుడై ఆయన సమాధానం చెప్తున్నారు. ఇంత చెప్పకుండా శతరుద్రీయేణ అమృతత్వం అశ్నుతే, ఏం చేస్తే మోక్షం వస్తుంది అని వాళ్ళు అడిగిన ప్రశ్నకి శతరుద్రీయం చేస్తే మనందరికీ కూడా మోక్షం వస్తుందని ఆయన చెప్పారు. అట్లా జ్ఞానకాండలో కూడా సర్వోత్తమమైందిగా ఉంది. అట్లా కర్మ, ఉపాసన, జ్ఞాన ఈ మూడు కాండల్లో కూడా ఏది అట్లా చక్రవర్తి స్థానీయంగా ఉంది ఏది అంటే శతరుద్రీయం. దీనికి శతరుద్రీయం అని ఎందుకు పేరు వచ్చింది అంటే, శతం అనంతం రుద్రాహ అత్ర వర్తంత ఇది శతరుద్రీయం అని మనకి వ్యుత్పత్తి చెప్తున్నారు. శతశబ్దానికి అనంతమని అర్థం. అంటే అక్కడున్న సంఖ్యను లెక్కించలేకపోతే, ఒరే వాడి దగ్గర ఎంత ఉందిరా అంటే వాడి దగ్గర 100 రూపాయల కంటే పైగా ఉంది, వాడి దగ్గర దాదాపు 100 ఉంది అంటాం. అంటే అర్థమైంది 100 కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు అర్థం, ఉపలక్షణార్థం. అట్లా ఇక్కడ అనంత సంఖ్య కలిగిన రుద్రులందరూ కూడా ఇక్కడ కీర్తింపబడుతూ ఉన్నారు కాబట్టి దీనికి శతరుద్రీయం అని పేరు. ఏంటండి మైక్ ఉంది కదా అని మీరు చెప్పేస్తున్నారా అంటే కాదు, ప్రమాణం లేకుండా మేమేమి మాట్లాడం. అక్కడ సహస్రాణి సహస్రధా బాహోస్తవ హేతయః తాసామీశానో భగవః పరాచీన ముఖాకృతి. రుద్రులు మాత్రమే అనంతంగా లేరట, రుద్రుల యొక్క ఆయుధాలన్నీ కూడా అనంతంగా ఉన్నాయట. సహస్రాణి సహస్రధా బాహోస్తవ హేతయః. స్వామి రుద్ర, నీకున్న రెండు బాహువుల్లోనూ వేలకు పైగా ఆయుధాలు ఉన్నాయి. ఆ ఆయుధాలన్నింటినీ కూడా ఎవరైతే శతరుద్రీయాన్ని వింటున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి దూరంగా తోసి, ఎవరైతే శతరుద్రీయాన్ని వింటం లేదో వాళ్ళ వైపు మరలించు అని అక్కడ ఆ మంత్రంలో తాసామీశానో భగవః పరాచీనా ముఖాకృతి. ఆ ఆయుధాలు మా వైపు దూసుకు రాకూడదు, ఆ ఆయుధాలు మా నుంచి మరలి వేరే వాళ్ళ వైపు వెళ్ళాలి అని అక్కడ మంత్రం చెప్తున్నాం. అక్కడతో ఆగల. సహస్రశః సహస్రాణి సహస్రశః ఏ రుద్రాధిభూమ్యాం తర్వాత మంత్రంలో భూమిలో ప్రతి అణువులో కూడా రుద్రుడు ఉన్నాడు. చిట్ట చివరి మంత్రాల్లో చెప్తున్నారు, ఏ దివి ఏషాం అంతరిక్షంలోనూ ఏ పృథివ్యాం ఏ అంతరిక్ష ఏ దివి అని పృథివీ అంతరిక్ష ద్యులోకాల్లోనూ అణు అణువున ఇదంతా కూడా రుద్రతత్వంగా ఉంది. భూలోకంలో ఉండే రుద్రులకేమో అన్నం ఆయుధంట, భూలోకంలో ఉండే రుద్రులకి అన్నం ఆయుధం, అంతరిక్ష లోకంలో ఉండే రుద్రులకి వాయువు ఆయుధం, ద్యులోకంలో ఉండే రుద్రులకి వర్షం ఆయుధం. ఏషామన్నం ఏషామన్నం వాతో వర్షమిషవః. ఆ రుద్రులందరికీ కూడా అన్నము, వాయువు, వర్షం అన్నీ కూడా ఆయుధాలుగా ఉన్నాయట. స్వామి, మేమందరం కూడా నిన్నెప్పుడు సేవిస్తూ ఉంటాము, ఆ ఆయుధాల్ని మా వైపు కాకుండా ఆ ఆయుధాల్ని శత్రువుల వైపు మళ్ళించు అని ఆ మంత్రంలో కీర్తి ఉంది. తర్వాత దీనికి అనేక భాష్యాలు ఉన్నాయి రుద్రానికి. రుద్రానికి సాయణ భాష్యం ఉంది, భట్టభాస్కర భాష్యం ఉంది, అభినవ శంకర భాష్యం కూడా ఉంది. అట్లా ముగ్గురు ఆచార్యులు కూడా దీనికి భాష్యాన్ని రచించారు. ఒక్కొక్కళ్ళు వాళ్లకు రుద్రతత్వం దర్శనమైన ప్రకారం వాళ్ళందరూ కూడా భాష్యాన్ని రచించారు. అట్లా అనంతములైన రుద్రులు ఈ అధ్యాయంలో కీర్తింపబడుతూ ఉన్నారు కాబట్టి దీనికి శతరుద్రీయం అని పేరు. అట్లానే ఏకశతం అధ్వర్యు శాఖాః 101 యజుర్వేద శాఖల్లో ఈ రుద్రాధ్యాయం, ఏ శాఖకు ఆ శాఖకు మళ్ళీ రుద్రాధ్యాయం ప్రత్యేకం కాబట్టి దీనికి శతరుద్రీయం అని ఇంకో అర్థం. అట్లానే రుద్రుడు అని పేరు స్వామికి, ఈ అధ్యాయానికి రుద్రాధ్యాయం అని పేరు. రుద్రాధ్యాయం అని ఎందుకు పేరు వచ్చింది, ఆయన ఎందుకు రుద్రుడు అంటున్నారంటే భాష్యకారులు చెప్తున్నారు, రోదయతి సర్వమంతకాలయతి రుద్ర అని అందరినీ ఏడిపిస్తాడట. అంతకాలంలో అందరినీ ఏడిపిస్తాడట కాబట్టి రుద్రుడు అని. తర్వాత అర్థం అదే చెప్పబోతున్నాను. రోదయతి సర్వమంతకాలయతి రుద్ర, అందరినీ ఏడిపిస్తాడు కాబట్టి రుద్రుడు. ఆయన లయకారుడు కదా, మరి ఆయన చేయవలసిన పని ఆయన చేయాలి కదా. అయితే ఈ అర్థం చెప్తే మా అందరికీ కూడా భయం వేస్తుంది కదా. ఆయనకు రెండు తనువులు ఉన్నాయి కదా, ఘోర తనువు, శివాతనువు. తస్యైతే తనువు ఘోరాన్య శివాన్య. మరి మాలాంటి భక్తుల పరిస్థితి ఏంటంటే ఋతం సంసార దుఃఖం ద్రావయతీతి రుద్ర అని ఇంకో అర్థం చెప్పారు. ఋతం అంటే సంసార దుఃఖం అని, ఆ సంసార దుఃఖాన్ని పోగొట్టేవాడు కాబట్టి రుద్రుడు అని ఇంకో వ్యుత్పత్తి చెప్పారు. అక్కడితో ఆగల, రుత్య వాగ్రూపయ స్వాత్మానం ప్రాపయతీతి రుద్ర. వేదం అనే వాక్కుతో ఆత్మతత్వాన్ని చతుర్ముఖ బ్రహ్మగారికి ఆయన బోధించాట కాబట్టి రుద్రుడని. అట్లానే ఋతౌ నాదాంతే ద్రవతీతి రుద్ర అని ఆ ఓంకారనాదంలో ప్రణవాంతార్ధమాత్ర, ప్రణవంలో చిట్ట చివరి మాత్రలో ఆయన తురియ సంజ్ఞ గలవాడుగా ఉన్నాడు అని ఇంకో అర్థం కూడా చెప్తున్నారు. ఇట్లా రుద్ర శబ్దానికి అనేక అర్థాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా పౌండరీకాది యజ్ఞయాగాది క్రతువుల్లో ఆర్త్విద్యాల్ని, ఆ పాఠాల్ని నేర్చుకునేందుకు కానీ ఇక్కడికి వచ్చేవారు. అనేక గ్రంథాలు మనకు చెప్తారు, గోదావరి పరివాహక ప్రాంతంలో వేదం ఎప్పుడూ ఉంటూ ఉంటుందని. ఈ మంథన ఇవన్నీ కూడా గోదావరి పరివాహక ప్రాంతం. వేదం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుంది. అట్లా వేద శివ, శివుడు ఎట్లా ఉన్నాడు అంటే వేదవాగ్ రూపంగా ఉన్నాడు. వేదంలో ఉండే ప్రతి మంత్రంలోనూ ఆయన ఉన్నాడు. ప్రతి అక్షరంలోనూ వేదాక్షరాన్ని యావంతి అని చెప్పినట్టుగా ఒక్కో అక్షరంలో నారాయణ రూపం ఉంటుందని తావంతి హరినామాని అనే చోట చెప్తారు. శివాయ విష్ణు రూపాయ అని మనకి సంధ్యావందనంలోనే మనకి పెద్దలందరూ కూడా నేర్పుతారు. ప్రతి వేదాక్షరంలోనూ విష్ణుమూర్తి ఉన్నాడు అంటే వేదం ఎవరి స్వరూపంగా ఉంది అంటే శివస్వరూపంగా ఉంది. వేద శివ శివో వేద.